నమస్తే, నా పేరు శ్రీనివాస్. పెట్రోల్ ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. బండి తీయాలంటేనే భయం వేస్తుంది. కానీ ఇప్పుడు ఒక కొత్త ప్రశ్న. రష్యా మనకు తక్కువ ధరకే ఆయిల్ అమ్ముతున్నా కానీ మరి ధరలు ఎందుకు తగ్గడం లేదు? మనం ఎవరిని నమ్మాలి? ప్రభుత్వం నిజం దాస్తుందా? ఈ వీడియోలో వాస్తవాలు ఏంటో చూద్దాం. అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు తగ్గుతున్నా మన దగ్గర ధరలు మాత్రం తగ్గడం లేదు. మోడీ ప్రభుత్వం రష్యా నుంచి ఒక బ్యారెల్కి కొన్ని డాలర్లు తక్కువగా చమురు కొనుగోలు చేస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా పెద్ద వార్త. అయినా ఆ లాభం ప్రజలకు ఎందుకు అందడం లేదు? దీనికి కారణం చాలా లోతుగా ఉంది. 15 సంవత్సరాల క్రితం, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి పెట్రోలు తక్కువ ధరకే ఇవ్వాలని ఆయిల్ బాండ్ల పేరుతో 1.34 లక్షల కోట్ల అప్పు చేశారు. ఈ అప్పులు 2014 తర్వాత బీజేపీ ప్రభుత్వం మీద పడ్డాయి. ఇప్పటి వరకు ఈ బాండ్లకు ప్రిన్సిపల్గా మోడీ ప్రభుత్వం 42,223 కోట్లు మరియు వడ్డీగా 79,958 కోట్లు చెల్లించింది. ఇంకా 92,200 కోట్ల భారం మిగిలి ఉంది. ఈ అప్పు 2025-26 వరకు పూర్తిగా చెల్లించాల్సి ఉంది. అందుకే పెట్రోల్ ధరలు తగ్గే అవకాశం ఉన్న ఆ అప్పులు తీర్చడం కోసం ఈ భారం కొనసాగించాల్సి వస్తుంది. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క ఆయిల్ బాండ్ కూడా జారీ చేయలేదు. మన తెలంగాణ విషయానికి వస్తే కేంద్రం పెట్రోల్పై ఎక్సైజ్ డ్యూటీ తగ్గించినా తెలంగాణ ప్రభుత్వం మాత్రం తన వ్యాట్ని తగ్గించడం లేదు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో పెట్రోల్ రేట్లు భగ్గుమంటున్నాయి. ఆయిల్ బాండ్స్ భారంగా ఉన్న మోడీ ప్రభుత్వం చేతులు కట్టుకొని ఏం కూర్చోలేదు. రష్యా నుంచి తక్కువ ధరకే ఆయిల్ని కొనుగోలు చేయడం, ఎక్సైజ్ డ్యూటీ తగ్గించడం మరియు భవిష్యత్తు కోసం ఇథనాల్ బ్లెండింగ్ వంటి చర్యలు తీసుకుంటుంది. ఇటీవల మన దేశ ఆర్థిక మంత్రి శ్రీ Nirmala Sitharaman గారు కూడా భారతదేశ ప్రయోజనాల దృష్ట్యా రష్యా నుంచి ఆయిల్ని కొనుగోలు చేయడం కొనసాగిస్తామని స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, పెట్రోల్ సమస్య ఒక రోజులో వచ్చింది కాదు. ఇది దశాబ్దాల పాత సమస్య. దీనికి ప్రధాన కారణం ఆయిల్ బాండ్స్ మరియు రాష్ట్ర ప్రభుత్వాల అధిక పన్నులే. కేంద్రం చేస్తున్న ఈ ప్రత్యామ్నాయాలని గుర్తించాలి. ఈ విషయాన్ని నలుగురికి షేర్ చేయండి. ధన్యవాదాలు.